ప్రపంచంలో ఉన్నవారంతా జనవరి 1ని నూతన సంవత్సరంగా భావిస్తే, మన తెలుగువారు మాత్రం ఉగాదిని నూతన సంవత్సరంగా భావించి ఆ రోజున పండుగలా జరుపుకుంటాం. ఆ రోజు ప్రతి ఇంట్లోనూ తప్పకుండా ugadi పచ్చడిని తయారు చేసుకొని ఖచ్చితంగా తింటాం. తీపి, పులుపు, కారం, ఉప్పు, చేదు, వగరుతో కూడిన ఆ ugadi పచ్చడిని ugadi నాడు తప్పకుండా సేవించాలని పెద్దలు చెప్తారు. ఎందుకంటే అలా ఆ ugadi పచ్చడిని తిన్నవారికి ఆ సంవత్సరం అంతా వారి జీవితంలో ఆ 6 రుచులు కలగలిసి ఉంటాయని, వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ జీవితాన్ని కొనసాగించాలనే పరమార్థాన్ని చాటి చెప్పేదే ఈ ugadi పచ్చడి సాంప్రదాయం. ugadi రోజు ప్రతి ఒక్కరూ దేవాలయాలకు వెళ్లి ugadi రోజు నుంచి మళ్లీ ugadi వరకు, అంటే ఏడాది పాటు ప్రతి ఒక్కరి వ్యక్తిగత మరియు సామాజిక అభివృద్ధి ఎలా ఉందో తెలుసుకునేందుకు panchanga sravanam గావిస్తాం. సాధారణంగా కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుందంటే చాలు ఆ సంవత్సరం తమకు ఎలా ఉంటుందో అని ప్రతి ఒక్కరిలోనూ ఆసక్తితో కూడిన ఆతృత ఉండటం సహజమే. పంచాంగంలో ఏ రాశి వారికి ఎలా ఉన్నా ugadi నుండి 12 రాసుల వారు మాత్రం ఏం చేస్తే వారికి అదృష్టం కలిసొస్తుందో జ్యోతిష్క నిపుణులు కొన్ని విషయాల్ని తెలియజేయడం జరిగింది. ఆ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి చెందినవారు ఈ సంవత్సరం అంతా ప్రతి మంగళవారం నాడు ఎరుపు రంగు బట్టలను ధరించి ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి ఆంజనేయుణ్ణి దర్శించుకోవడం కానీ ఇంట్లోని హనుమంతుడి పూజ చేసుకుని ఆ రాత్రికి బ్రహ్మచర్యాన్ని పాటించడం తప్పకుండా చెయ్యాలి. ఏడాది పొడవునా మీరు అలా చేస్తే రామభక్తుడైన హనుమంతుడి కరుణ మీపై తప్పనిసరిగా ఉంటుంది. ఆ స్వామి దయవల్ల మీ కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఐశ్వర్యవంతులవుతారు. వృషభరాశివారు ఈ సంవత్సరం అంతా ప్రతి శుక్రవారం తెల్లని బట్టలను ధరించి అమ్మవారి గుడికి వెళ్లి అమ్మవారిని దర్శించుకోవాలి. అలా ప్రతి వారం వీలు కాని వారు ఇంట్లోనే నియమనిష్టాలతో అమ్మవారిని పూజిస్తే ఏడాది పాటు మంచి ఫలితాలు ఉంటాయి. మిథున రాశికి చెందిన భక్తులు ఏడాది పొడవునా ప్రతి బుధవారం నాడు ఆకుపచ్చని బట్టలను ధరించి రామాలయానికి వెళ్లి సీతారాముల్ని దర్శించుకోవాలి. అలా చేయడం వల్ల పెళ్లైన జంటల్లో అన్యోన్యత పెరుగుతుంది. అందరి కష్టాల్ని తొలగిపోయి మీరు అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి. కర్కాటక రాశికి చెందినవారు ugadi నుంచి మొదలుకొని ఈ సంవత్సరం చివరి వరకు ప్రతి సోమవారం నాడు తెల్లని బట్టలను వేసుకుని శివాలయానికి వెళ్లి శివలింగాన్ని దర్శించుకోవాలి. అలా చేస్తే మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీ కష్టాలు తీరి మీ ఇంట్లోకి ధనం రావడం ఆరంభమవుతుంది. సింహరాశి వారు ఈ సంవత్సరం అంతా ప్రతి ఆదివారం నాడు ఎరుపు లేదా కాషాయ రంగు బట్టలను వేసుకుని సూర్యభగవానుణ్ణి ఆరాధించాలి. వీలైతే ఆ రోజు మాంసాహారం తినకుండా బ్రహ్మచర్యాన్ని పాటించినట్లయితే ఆ సూర్యభగవానుడి కృపకు మీరు పాత్రులవుతారు. ఇలా మొదటి 3 వారాలు చెయ్యగానే మీకు ధనలాభం కలగడం ఆరంభమవుతుంది. కన్యారాశివారు ugadi మొదలుకొని ఈ సంవత్సరం అంతా ప్రతి బుధవారం నాడు ఆకుపచ్చని బట్టలను ధరించి రామాలయానికి వెళ్ళాలి. వీలు కాని పక్షంలో ఇంట్లోనే పూజ చేసుకోవాలి. అలా చేయడం వల్ల మీ కష్టాలు తొలగి మీరు ఐశ్వర్యవంతులవుతారు. తులారాశికి చెందినవారు ఈ సంవత్సరం మొత్తం ప్రతి శుక్రవారం నాడు తెల్లని బట్టలను ధరించి అమ్మవారి గుడికి వెళ్ళాలి. వీలు కాని పక్షంలో ఇంట్లోనే అమ్మవారిని పూజించి ఒక పూట ఉపవాసం ఉండాలి. ఇలా చేస్తే అమ్మవారికి కృపకు పాత్రులవుతారు. ఆ ఏడాది మీకు ఎలాంటి కష్టాలు సంభవించవు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. వృశ్చిక రాశివారు మాత్రం ugadi మొదలుకొని ఈ సంవత్సరం అంతా ప్రతి మంగళవారం నాడు ఎరుపు రంగు బట్టలను ధరించి ఆంజనేయస్వామి గుడికి వెళ్ళాలి. అలా చేస్తే మీకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తవు. ధనస్సు రాశి వారు మాత్రం ఈ సంవత్సరం మొత్తం ప్రతి గురువారం నాడు పసుపు రంగు బట్టలను ధరించి షిరిడి సాయిబాబా గుడికి వెళ్ళాలి. వీలు కాని వారు ఇంట్లోనే సాయిబాబాను దర్శించుకోవాలి. అలా చేస్తే మీ కష్టాలు తొలగి మీ ఇంట్లో ధనప్రవాహం మొదలవుతుంది. మకర రాశి వారు ఈ సంవత్సరం పొడవునా ప్రతి శనివారం నాడు నలుపు రంగు లేదా నీలం రంగు బట్టలను ధరించి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి. స్వామిని దర్శించి ఎలాంటి కష్టాలు రాకుండా చూడమంటూ వేడుకోవాలి. అలా చేస్తే ఆ స్వామి దయతో అష్టైశ్వర్యాలు కలిగి మీ సొంతమవుతాయి. కుంభరాశికి చెందినవారు ఈ సంవత్సరం మొత్తం ప్రతి శనివారం నాడు నలుపు లేదా నీలం రంగు బట్టలను ధరించి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి కానీ ఇంట్లో కానీ స్వామివారిని పూజిస్తే కష్టాలు తొలగి ఐశ్వర్యవంతులవుతారు. చివరగా మీనరాశికి చెందిన భక్తులు ugadi మొదలుకొని ఈ సంవత్సరం అంతా ప్రతి గురువారం నాడు పసుపు రంగు బట్టలను ధరించి షిరిడీ సాయి గుడికి వెళ్ళాలి. వీలు కాని వారు ఇంట్లోనే సాయిబాబాని నిష్ఠతో పూజించాలి. ఇలా చేసినట్లయితే ఇబ్బందులు తొలగి పట్టిందల్లా బంగారమవుతుందని జ్యోతిష్క పండితులు చెప్తున్నారు. కాబట్టి అన్ని రాశులకు చెందిన వారు ఇక్కడ జ్యోతిష్క నిపుణులు చెప్పిన విషయాల్ని తప్పకుండా పాటిస్తే అంతులేని ఐశ్వర్యం మీ సొంతం అవుతుందని కొందరు పండితులు సలహా ఇస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.